ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్కి సంబంధించి చాలా విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. అయితే ఒకదాని తర్వాత ఒకటి CBI వాళ్ళకే పిచ్చెక్కిపోయే ఒక విషయాన్ని చెప్తున్నారు. అయితే అక్కడున్న సాక్ష్యాలు ఏవి కూడా నిజం కావు, అన్నీ తారుమారు చేసేసినవే. అయితే తారుమారు అవ్వకుండా బయటకొచ్చిన ఒకే ఒక ఆధారం ఏదైనా ఉందంటే అది సంజయ్ రాయ్. అయితే సంజయ్ రాయ్ని కూడా ఎందుకని సీసీటీవీ ఫుటేజ్లో ఉంచారు? అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే సంజయ్ రాయ్ తెల్లవారుజామున నాలుగింటికి అక్కడికి వెళ్ళినట్టు, అంటే ఆ ఆ ప్రెమిసెస్కి, ఆ హాస్పిటల్కి వెళ్ళినట్టు తెలుస్తుంది. కానీ అక్కడ ఆల్రెడీ అప్పటికే అన్ ఆ ఆ అమ్మాయి మృతి చెందింది. అంటే దాదాపుగా మూడు గంటల ఇరవై నిమిషాలు ఆ సమయంలో ఆమె చనిపోయినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా అక్కడ సంజయ్ రాయ్ చెప్పిన విషయం ఏంటి అంటే, తను ఒక పేషెంట్కి ఆక్సిజన్ ఇవ్వాలి, ఆక్సిజన్ కోసం అక్కడికి వచ్చానని, అయితే నేను వస్తున్నప్పుడు కనీసం సెక్యూరిటీ గార్డ్ కూడా లేడని, అయితే నేను ఆ ఆక్సిజన్ కోసం కొట్టుకా కొట్టుకాడుతున్న ఆ పేషెంట్కి ఎలాగైనా హెల్ప్ చేద్దామని చెప్పేసి నేను డాక్టర్ కోసం వెతుక్కుంటూ సెమినార్ హాల్కి వెళ్ళిపోయానని, అయితే ఆ సెమినార్ హాల్కి వెళ్ళేసరికి అక్కడ ఈ మనిషి అంటే ఈ డాక్టర్ అలాగా పడిపోయి ఉంది అని చెప్పేసి నోటికొచ్చిన అబద్ధాలని చెప్పాడు. అయితే అది అబద్ధాలా నిజాలా అని ఎందుకు అని తెలిసిందంటే రిపోర్ట్స్లో సంజయ్ రాయ్కి సంబంధించిన గుర్తులన్నీ కూడా ఆమె శరీరంలో దొరికాయి. అంతేకాకుండా యాక్టివేట్ అయి ఉన్న బ్లూటూత్ కూడా ఆమె మెడ దగ్గర పడి ఉంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ అంతా కూడా తారుమారు చేసేసారు. అంటే సంజయ్ రాయ్ కన్నా ముందే ఆ అమ్మాయిని ఎవరో చాలా దారుణంగా హింసించారు. అంతా జరిగిపోయింది. సంజయ్ రాయ్ని మాత్రమే అక్కడ పావుగా వాడుకున్నారు సీసీటీవీ ఫుటేజ్లో. ఎందుకంటే నూట యాభై గ్రాముల సిమెంట్ అనేది అసలు అసలు ఇంపాసిబుల్ ఒక మనిషి నుంచి రావడం. పైగా అతను పదిహేను కిలోమీటర్లు అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఇద్దరు వేశ్యల దగ్గరికి వెళ్ళి ప్రియురాలతో మాట్లాడి ఏవేవో చెత్త పనులన్నీ చేసి అక్కడికి వెళ్ళి సెమినార్ హాల్కి నేరుగా వెళ్ళి అక్కడ అదంతా చేశాడు అంటే జరుగుతుంది ఇది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే పోలీసులది తప్ప గవర్నమెంట్ తప్ప అనే దానికన్నా ఇక్కడ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లోనే మొత్తం మసిపూసి మారేడుకాయ చేసేశారు. ఇక్కడ సాధారణంగా ఏమవుతుందంటే పెద్ద తలకాయలు ఇన్వాల్వ్ అయి ఉన్నప్పుడు ఆ కొంత దాపరికం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆ అవకాశం కూడా లేకుండా అసలు సాక్ష్యాలనే వీళ్ళు తారుమారు చేసేసారు.
తారుమారు చేసేసారు అని తెలిసినప్పటికీ కూడా ఆ అసలైన రీజన్స్ని బయట పెట్టే అవకాశం కూడా లేకుండా అక్కడ వాళ్ళు చాలా తెలివిగా వ్యవహరించారు. అంతేకాకుండా లై డిటెక్టర్కి కూడా లొంగని సంజయ్ రాయ్ నోటికొచ్చిన అబద్ధాలు చెప్తూనే వెళ్ళాడు. ఇక పోతే కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో సడన్గా ప్రత్యక్షం అవ్వడంతో ఆ సోషల్ మీడియాకు సంబంధించిన ఆ ఫోటోని చూసి CBI వాళ్ళు ఆసుపత్రి సిబ్బందిని అడగడం మొదలుపెట్టారు. దానిలో అక్కడ పనిచేస్తున్న స్టాఫ్ మెంబర్సే ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్ట్ అని చెప్ప లోపలికి వెళ్ళిపోవటము, అలాగే అసిస్టెంట్ డైరెక్ట్ డాక్టర్ అని వెళ్ళిపోవటము, విట్నెస్ డాక్టర్ అని వెళ్ళిపోవటము, ఇట్లా వెళ్ళిపోతూ జరిగింది. అసలు ఎందుకు వెళ్ళాలి? వాళ్ళు ఏం చెప్తున్నారంటే అక్కడ మొత్తం లీగల్గా అన్నీ జరిగిపోయిన తర్వాతే మేము లోపలికి వెళ్ళాము, అంతే తప్ప వేరే విషయం మీద నేను వెళ్ళలేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ మొత్తం ఇక్కడ CBI వాళ్ళకి దగ్గరున్న ఒకే ఒక ఆప్షన్ ఏంటి అంటే నార్కో టెస్ట్. నార్కో టెస్ట్ చేస్తే తప్ప అసలు నిజాలు బయటికి రావు. ఈ సాక్ష్యాలని, ఆధారాలని, సీసీటీవీ ఫుటేజ్ని పెట్టుకుంటే మాత్రం ఈ కేసు గంగలో కలిసినట్టే. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.